Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు senior political analyst Ks Prasad గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు వేరేస్ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు next I mean social media handles ఎవరైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నారో social media handles I mean Sajjala Bhargava Reddy గారు ఆయన హ్యాండిల్ చేస్తున్నారు. సో I mean ఆయన కూడా అరెస్ట్ చేయబోతున్నారు. ఎవరైతే సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ కానీ నెగిటివ్ ప్రచారాలు కానీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయబోతున్నారని సో చంద్రబాబు నాయుడు గారు I mean Chandrababu ఆయన గవర్నెన్స్లో చాలా మంది కార్యకర్తలు కానీ టీడీపీ కూటమి వాళ్ళు చెప్తున్నారు అనుకో. సజ్జల భార్గవ రెడ్డి గారికి ముప్పు ఉందని మీరు భావిస్తున్నారు సార్? I mean arrest చేసే అవకాశాలు ఉన్నాయని మీరు భావిస్తున్నారా? వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా హ్యాండిల్స్ మొత్తం ఆయన చేతిలో ఉన్నాయని అంటున్నారు కదా.
రెండు విషయాలండి. చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు మిగిలిన వాళ్ళు ఏమైనా పెద్ద అతీత శక్తులా లేకపోతే ఏమైనా పైనుంచి ఏమైనా ఊడిపడ్డారు? డెమోక్రసీలో ఒక ప్రభుత్వ విధానాన్ని ఎవరు నచ్చింది వాళ్ళు చేస్తున్నారు. అంచేత మనం చేతిలో ఏం లేదు. ఇప్పుడు ఆ రోజు రంగనాయకమ్మ గారు అని ఒక పెద్దవాడిని, ఒక దగ్గర దగ్గర 80 ఏళ్ళ మనిషిని ఆవిడని తీసుకెళ్లారు కదా పోలీస్ స్టేషన్కి, మర్చిపోతే ఎలా?
సార్ ఇంకోటి,
ఇప్పుడు ఏ ప్రభుత్వం వాళ్ళకి నచ్చిన విధానాన్ని వాళ్ళు అవలంబిస్తున్నారు. దీనికి సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయా లేదంటే హైకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయా? ఇవి ఎవరు పట్టించుకోవట్లే. ఇప్పుడు నిన్న హైవేస్ కార్పొరేషన్లు పడ్డాయి. గౌరవ హైకోర్టు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్లు అందరికీ ఆ సంబంధిత వ్యక్తుల యొక్క వీడియో ఫుటేజ్ 4వ తారీఖు నుంచి ఇమ్మని చెప్పింది. అవన్నీ గమనించారు కదా మీరు. సో ఇవి చట్టం తన పని తాను చేసుకుని వెళ్ళడంతో పాటు చట్టంలో ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది. సో అంచేత చట్టాన్ని అతిక్రమించే వాళ్ళందరినీ సొంటపెక్క తిప్పడానికి గౌరవ న్యాయస్థానాలు ఉన్నాయి. అయితే వీటిలన్నిటి పరిధిలో ఉన్న అంశాలని మనం ఇవాళ సజ్జల భార్గవ, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పయ్యావుల కేసు, ఇవన్నీ కాదు discussions. End of the day law has his own hands. ఆ law will take his own course of actions. So దీన్ని గమనించండి. ఇప్పుడు నేను మీరు కాదు కదా, గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ ఇతని మీద కేసు పెట్టవచ్చని కన్విన్స్ అవుతుంది. గౌరవ హైకోర్టు కాదు సుప్రీంకోర్టు కానీ లేదంటే మెజిస్ట్రేట్లు కానీ ఎవరైనా సరే ఇది శిక్ష యోగ్యమా కాదా అన్న దానికి రిమాండ్ ఇస్తుంది కూడా వాళ్ళే, నేను మీరు కాదు. అంటే మన చేతిలో లేని విషయాల్ని మన చేతిలో ఏదో ఉన్నట్టుగా భ్రమించి మాట్లాడడం చాలా తప్పు అంటారు. ఇప్పుడు అన్యాయంగా జరుగుతున్న అరెస్టులు ఇలాంటి విషయాల మీద మాట్లాడమంటే ఎవరైనా మాట్లాడతాం. అన్యాయంగా ఎందుకు అరెస్ట్ చేశారు ఒక ఆడపిల్లనో లేదంటే దీని మీద అన్న మీద చర్చ ఉంటే మాట్లాడచ్చు. కానీ సోషల్ మీడియా అన్నిటి మీద నిన్న విజయవాడలో ఒక అతన్ని అరెస్ట్ చేశారు, మళ్ళీ వదిలేరు, మళ్ళీ తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అతను పెట్టిన పోస్టింగులు చూస్తే ఎవడైనా జోరుతో కొట్టాలి ఆడపిల్లల పట్ల. ఇది ఎంతవరకు సమంజసం అన్నది ఆలోచించి నీ విజ్ఞత విచక్షణ మీద ఉంటుంది. నేను అంటుంది ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక సమ్ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ పనికిమాలినవి పోస్ట్ చేస్తున్నారు, పనికిమాలిన చెత్త చెదరం ఆడపిల్లల్ని హ్యూమిలేట్ చేస్తున్నారు. వీళ్ళని ఖచ్చితంగా శిక్షించండి.
కానీ అనవసరంగా ప్రభుత్వాన్ని వేలెత్తి చూపించిన వాళ్ళని అందరినీ శిక్షిద్దాం అనుకుంటే ఎంతవరకు సమంజసం అన్నది ఆలోచించాలి.
ఓకే.
ఇప్పుడు ప్రభుత్వ విధానాలు ఉంటాయి. ఒక జర్నలిస్ట్గా మీరు 4 పాయింట్లు యాడ్ చేసి చెప్పొచ్చు ఇది జరుగుతుందని. కానీ ఇది ఆక్షేపణీయం అన్నది ఎంతవరకు సమంజసం? నేను చేసిందంత రైట్, ఎవరు వేలెత్తి చూపించకూడదనడం ఎంతవరకు సముచితం? ఇప్పుడు ఉదాహరణకి మొన్న తుఫాన్లో జరిగిన వాటి విషయాల్లో డేటాలు అందరూ మాట్లాడారు, వాళ్ళు ఇచ్చిన డేటా మాట్లాడాం. 23 కోట్లకి అగ్గిపెట్టలేని వాళ్ళే చెప్పి ఓ మంత్రి గారు వచ్చి 0 ఇటు పెట్టారు అటు పెట్టారు అంటే టోటల్ టాలీ అవ్వాలి కదా. నీకు లక్షలకి కోట్లకి కాబట్టి తేడా తెలియకుండా వాళ్ళు లేము కదా. రెక్టిఫికేషన్ ఇచ్చి ఇది పొరపాటు జరిగింది, అచ్చు తప్పు, నెక్స్ట్ డే అని ఇస్తే అప్పుడు మాట్లాడడం తప్పు అవుతుంది. నేను చాలాసార్లు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నన్ను నేనే కందుల రమేష్ గారు అని ఒక ఆయన, నేను ఒక సాక్షి డిబేట్లోనే ఒక లెక్క తప్పు చెప్పాను. నెక్స్ట్ డే నేను వెళ్ళి దాన్ని సవరించుకుని చెప్పాను, yes what he has done is right. నేను అది ఒక సున్నాని ఎక్కువ చదివాను, అది ఒక సున్నా తక్కువ చదవాలి. 9 లక్షలకి 9 కోట్లకి తేడా ఉంది కదా. సున్నాలు మనం కన్ఫ్యూజ్ అవ్వడం మన తప్పు అది. సో తప్పు తెలుసుకోవడం తప్పు కాదు, కానీ తప్పుని మళ్ళీ రిట్రియేట్ చేస్తాం. ఎస్ అది 9 కోట్ల నేను ప్రూవ్ చేస్తానని మూర్ఖంగా వెళ్ళాను అనుకోండి, అలాంటప్పుడు నాకు ఖచ్చితంగా మొట్టికాయలు పడాలి. మీకు అర్థమవుతుందో? సో అలాగే సెన్సిటివిటీని మనం డ్రైవ్ చేసే దగ్గర సెన్సిబుల్ ఇష్యూస్కి ప్రయారిటైజేషన్ ఇవ్వండి. ఆ సెన్సిబుల్ ఇష్యూస్ ఏంటంటే రాష్ట్రానికి సమస్య ఉన్నదాన్ని వేలెత్తి చూపించడం తప్పు కాదు, కానీ దాంట్లో కుటుంబాల మీద ఆడపిల్లల మీద పడి మాట్లాడడం మాత్రం నేను కూడా జర్నలిజం చదువుకున్నవాడిగా ఒక అనలిస్ట్గా ఖచ్చితంగా తప్పనే చెప్తా. మనకు హక్కు లేదు. నేను మీ భార్య పిల్లల్ని మీ కుటుంబాల మీద వేలెత్తి చూపించే హక్కు నాకు ఎవరిచ్చారండి? అసలు నేను ఎందుకు మాట్లాడాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నా పరిధే కాదు. సో గుప్పెడు మూసినంత వరకు ఉన్న విషయాల్ని గుప్పెడు తెరిచి మాట్లాడడం అన్నది చాలా తప్పు. సో ఇక్కడ సోషల్ మీడియా యాక్టివిటీస్ అన్న వాళ్ళు వాళ్ళని టార్గెట్ చేయండి. ఎంతమందిని ఆ పనికి మాలిన పనులు చేసిన వాళ్ళని టార్గెట్ చేస్తే ఎవ్వరికి అప్రహెన్షన్ ఉంటుంది.
సో అలాంటి వాళ్ళని టార్గెట్ చేశారు సార్. ఈవెన్ వీర రవీందర్ రెడ్డి గారిని కూడా ఆయన అరెస్ట్ చేయడాన్ని ఆయన అదుపులో తీసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నారు. మేము వింటాం. ఆయన అండర్ గ్రౌండ్లో వెళ్ళారని చాలా మంది అంటారు. సో పోలీసులు కూడా దాన్ని గాలిస్తున్నారు. సో ఇలాంటి చర్యలు తీసుకోవడం ఒక మంచి సైన్ అనుకుంటున్నారు కదా?
నేను చెప్తుంది అదేనండి. ఇవాళ ప్రపంచంలో ఎక్కడెక్కడ ఎవరెవరు దాక్కున్నా వాళ్ళు పట్టుకోవడం 2 నిమిషాల పని. ఆ టెక్నాలజీ ఆ లెవెల్లో ఉంది. సో ఏదో చెప్తూ ఉంటారు వాళ్ళు దొరకలేదు. వర్ర రవీందర్ని వాళ్ళకు సో ఎస్పీ గారు వెళ్తున్నారు అక్కడికి, వెళ్ళి ప్రజెంట్ చేస్తున్నారు పొద్దున వార్త అది. సో ఎవరు అతీతం కాదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇతను ఆ పని చేసి ఉంటే ఖచ్చితంగా శిక్ష అర్హుడు.
ఎస్.
ఇందులో there is no second thought. ఇది ప్రభుత్వం ఏం చేయాలంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక చట్టం చేయండి. సోషల్ మీడియాకి సంబంధించిన విషయంలో అశ్లీల పదజాలంతో కానీ అశ్లీలంగా అయిన బొమ్మలతో కానీ మార్ఫింగ్లు కానీ ఆడపిల్లల పట్ల చేస్తే ఎవరైనా, నేను చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పారు కదా శ్రీశైలంలో, రెస్పెక్ట్ ఆఫ్ ఎనీ సర్కమ్స్టాన్సెస్ అవతలోడు వైఎస్ఆర్సీపీ వాడు అవనండి, తెలుగుదేశం వాడు అవనండి, జనసేన వాడండి, బీజేపీ వాడు అవనండి, కాంగ్రెస్ వాడు, నాకు ఎవరైనా అనవసరం, ఆడపిల్లలు చేస్తే ఇదే అన్నది చెప్పమనండి చెప్పారు ఆయన. ఇది అందరికీ వర్తిస్తుంది, ఇందులో ఎవరు అతీతం కాదు. సో ఆ పని ఎవరు చేసినా తప్పు.
ఎస్.
కానీ ఎవరు మొదలెట్టారన్న దాంట్లో మూలాల్లోకి వెళ్తే ఇది ఈనాడు పేపర్ దగ్గర నుంచి మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే రామారావు గారిని వ్యక్తిత్వ హననం చేసుకుంటూ వేసిన బొమ్మలు అక్కడి నుంచే మొదలయ్యాయి. బట్టలు లేకుండా పెద్ద మనిషికి చేసిన అవమానాలు. సో ఈ తర్వాత జరిగిన పరివర్తన లేదు. నిన్న కాక మొన్న విజయలక్ష్మి గారిది కారు బరసది ఎప్పుడంటే 2-3 ఏళ్ళ క్రితం దాన్ని తెలుగుదేశం హ్యాండిల్స్లో పెట్టింది. నేను అంటుంది అదే, ఇప్పుడు మనం ఎవరికి ఎక్కడ ఎందుకు ఎలా అన్న ప్రవర్తన మన దగ్గర ఉంది.
అవును.
అయిపోయిన గాయాల్ని మళ్ళీ ప్రతిరోజు రేపుకుంటూ దాంట్లో పుండు మీద కారం చల్లడం కాదు కదా. ఒక అపార అనుభవమైన చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడింది 100% యాప్ట్. ఆయన ఇవాళ ఫుడ్ డౌన్ చేసి చెప్పారు, ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థకి ఒక డైరెక్షన్ ఉంది, హెన్స్ ఫోర్త్ మన దగ్గర ఫుల్ స్టాప్ పడుతుంది. ఈ ఫుల్ స్టాప్ పడింది అనుకోండి, రేపొద్దున సోషల్ మీడియాలో కూడా అనవసరమైన విషయాలు ఉండవు కదా, సెన్సిటివిటీ డ్రైవ్ అవుతుంది. ఆ సెన్సిటివిటీ చాలా ఇంపార్టెంట్. ఇది ఎప్పుడైతే మనకి ఆద్యంతం జరుగుతుందో తర్వాత అందరి పనులు సులువు అవుతాయి.
Thank you sir, మంచి విషయాలు చెప్పారు. హిట్ టీవీకి వచ్చింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.